Hi hello friends, good afternoon, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే ఫ్రైడే అనమాట. చాపల పులుసు and చాపల Fry అయితే చేసుకుంటున్నాం ఇంట్లో. ఎందుకంటే తినాలనిపించి అయితే చేసుకుంటున్నా. నాకైతే వండడానికి అయితే రాదనమాట. మా అవ్వ అయితే వచ్చింది, వస్తే మాత్రం తీసుకొచ్చుకున్నా నేను. తీసుకొస్తే మాత్రం వండుతుందన్నమాట. ఇక్కడనేమో జీలకర్ర మెంతులు అయితే వేయించుకోవాలి ఫస్ట్. మళ్ళీ నెక్స్ట్ ధనియాలు, లవంగా ఇవి మొత్తం పొడి అంతా ఒకటేసారి పట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇక్కడ ఉల్లిపాయ వెల్లుల్లి అయితే మిక్సీ అయితే పట్టాలి, కచ్చాపచ్చ అయితే పట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మన చేప పీసులలో అయితే ఉప్పు, కారం, పసుపు, మసాలా, నెక్స్ట్ కొంచెం వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకొని చింతపులుసుతో అయితే మిక్సీ చేసుకోవాలన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఆయిల్లో అయితే మళ్ళీ ఫ్రెండ్స్ ఆయిల్లో అయితే ఉల్లిపాయ వెల్లుల్లి అయితే డైరెక్ట్ అయితే వేసుకోవాలి. చాలా సింపుల్ వేలో అయితే ఈజీగా అయితే రెడీ చేసుకోవచ్చు. ఓకేనా? వంట రాని వాళ్ళు కూడా ఇలా ఈ ప్రాసెస్లో అయితే చేసుకుంటే సక్సెస్ఫుల్ అవుతుంది అన్నమాట. ఓకేనా? చాపల పులుసు చాలా బాగుంది. ఓన్లీ పులుసుతోటే 3 పూటలు కడుపు నిండా తినొచ్చు అనమాట. అంత మంచిగా ఉంది. ఆల్రెడీ తినేసినాం, 2 పూటలు అయితే తినేసిన ఆల్రెడీ. ఇప్పుడైతే ఆయిల్లో అయితే వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్ కచ్చపచ్చగా పట్టుకున్నాం కదా, అదైతే వేయించుకోవాలి మంచిగా. డైరెక్ట్ ఇంకా చేప ముక్కలు అయితే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఆల్రెడీ అన్నీ కలిపి పెట్టినాం కాబట్టి నెక్స్ట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడైతే ఇది వేగిపోయింది ఫ్రెండ్స్. కొంచెం చాపల పులుసు అంటే ఆయిల్ అనేది అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ అయితే ముక్కలు అయితే వేసేసుకోవాలి. అన్నీ కలిపి పెట్టినాం కాబట్టి ఫస్ట్ ఆల్రెడీ ఇందులో చింతపండు పులుసు కూడా కొంచెం వేసుకోవాలని చెప్పిన కదా, అదే అన్నమాట గ్రేవీ అదంతా. ఓకేనా? అలా కలిపి అయితే మసాలాలన్నీ పట్టించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో జస్ట్ అది మనం ఉడికించుకోవాలి, అంత ఎక్కువ కలపొద్దు అనమాట. ముక్కలు అనేది విరిగిపోయినట్టు అయిపోతుంది. స్లోగా అయితే కలుపుకోవాలి. ఓకేనా? చాలా ఈజీగా అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇలా అయితే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? లైట్ అయితే వేసిన అనమాట, అందుకే లైటింగ్ అనేది మంచిగా కనిపిస్తుంది. ఫస్ట్ అయితే లైట్ వేయలేదు, అసలు ఐడియా లేదనమాట. అంత పిల్లలతోటి అల్లరి అల్లరి ఉంది ఇంట్లో. ఓకేనా? ఇలా అయితే ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ మంచిగా. మళ్ళీ ఇంకో కొంచెం మనకు మసాలా ఉంటుంది కదా, లాస్ట్లో అయితే కొంచెం యాడ్ చేయాలి. మసాలా పౌడర్ అయితే వేసుకోవాలి మళ్ళీ. ఇలా అయితే నిమ్మలంగా ఉడికించుకోవాలి. ఇది ఏం చేప అనేది అయితే చెప్తాను, బొమ్మలు అన్నమాట. బొమ్మ చేప ఇది. రగులు అయితే దొరకలేదు, ఇది బొమ్మ అన్నమాట. కానీ కర్రీ బాగా వచ్చింది అనమాట, సూపర్ ఉంది.
ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ఫ్రైకి అయితే అన్నీ అయితే కలిపేసి అయితే పెట్టేసుకుంటున్నాం. ఓకేనా? జస్ట్ 6 అయితే తీసుకున్నాం అనమాట. ఎందుకంటే పులుసులో ఉండాలి ఎక్కువ ముక్కలు అనేది. ఫ్రై అంటే తినాలనిపించదు, పులుసు అయితే మనం మంచిగా తినొచ్చు. అందుకోసం అనేసి పులుసులో అయితే ఎక్కువ పీసెస్ అయితే వేసుకొని ఇట్లా ఫ్రైకి అయితే కొంచెం అయితే వేసుకున్నాం. తినే వరకు అయితే చేసుకున్నాం అనమాట. ఓకేనా? మా పిల్లలు అయితే ఒక 2 అయితే తిన్నారనమాట. చెరొకటి అయితే తినిపించేసిన, నేను ఒక 2 తిన్నా అంతే. మా అన్న అయితే ఒక 2 తీసుకున్నాడు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మా అన్న అయితే బాక్స్ అయితే తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఓకేనా? ఫిష్ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా అయితే ఫ్రైకి అయితే రెడీ అయితే చేస్తున్నా. ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఉల్లిపాయ వెల్లుల్లి పేస్ట్ అండ్ మసాలా అయితే వేసేసుకొని అయితే కలిపి అయితే పక్కన అయితే పెట్టేసిన. ఒక 15 మినిట్స్ అలా అయితే పెట్టేసిన అనమాట. ఎక్కువ టైం అయితే తీసుకోలేదు, ఎందుకంటే తినాలనిపించి తొందర ఫాస్ట్గా అయితే చేసుకున్నాం అనమాట. కర్రీ ఇటు పులుసు అవుతుంది, అటేమో ఫ్రై అవుతుంది అనమాట. ఓకేనా? పులుసు మాత్రం చాలా బాగుంది, ఈజీగా చేసుకోవచ్చు. ఇది మాత్రం ఈ ప్రాసెస్లో మాత్రం నేను వెళ్ళినాకైతే చేసుకుంటాను అనమాట. మా ఇంట్లో కన్ఫామ్గా అయితే చేస్తా. సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే చేస్తా ఫ్రెండ్స్. ఓకేనా? కొంచెం నీసు వాసన కూడా ఏం రాలేదన్నమాట. చేయికి కూడా రాలేదు, అంత బాగుంది టేస్ట్ అనేది. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు.
ఫ్రెండ్స్, చేపల కర్రీలో అయితే పులుసు అయితే వేసేసుకున్నాం. ఇప్పుడైతే అది మరిగించుకోవాలి, మంచిగా ఉడికేలాగా అయితే, దగ్గరికి ఉడికేలాగా అయితే మరిగించుకోవాలి.
కొంచెం పులుసు అనేది కొంచెం గ్రేవీ లాగా అయితే రావాలి, కొంచెం చిక్కగా అయితే రావాలన్నమాట. వచ్చిందంటే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా ఇప్పుడు నైట్కి అయితే కంప్లీట్ అయిపోతుంది, రేపు మార్నింగ్ దాకా అయితే లేదనమాట. ఓకేనా? కర్రీ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలా అయితే నిదానంగా అయితే కలిపి అయితే పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం వాటర్ అయితే వేసుకుంది మా అవ్వ. ఓకేనా? ఫైనల్లీ చాపల పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. బాగుందన్నమాట. మీకు చూపిస్తా, చూసేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఈజీ వేలో అయితే రెడీ చేసుకోండి, కడుపు నిండా అయితే తినొచ్చు అన్నమాట. ఓకేనా? నాకైతే కొంచెం కోల్డ్ అయిందనమాట, అందుకోసమే అనేసి ముక్కు వాయిస్ అయితే వస్తుంది, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్.
ఇక్కడైతే నేనే కలుపుతున్నాను అనమాట, నిదానంగా అయితే కలుపుతున్నా. గ్రేవీ అయితే ఇలా వచ్చింది, సూపర్ ఉంది టేస్ట్ మాత్రం. ఓకేనా? ప్లీజ్ మీకు నచ్చినట్టయితే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఓకేనా? లాస్ట్లో అయితే ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఇలా ఫ్రై చేస్తూ పిల్లలను చూసుకుంటూ అయితే వీడియో అయితే తీసిన ఫ్రెండ్స్. ఓకేనా? ప్లీజ్ వీడియో అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? సపోర్ట్ చేయండి. ఇలా అయితే చిన్న కడాయిలో అయితే సింగిల్ సింగిల్గా అయితే వేయించేసిన. ఓకేనా? Bye bye friends, thanks for watching.